అదేవిధంగా ప్రతి కార్యకర్త కూడా ఈ కార్డు ఇస్తున్నాం. ఈ కార్డు జోబులో పెట్టుకుని తిరగండి. ఈ రెండు నెలలు మీరు ఎక్కడికి వెళ్ళినా బాబు సూపర్ సిక్స్ గురించి వివరించండి. టీ షాప్కి వెళ్ళినా చెప్పండి, పెట్రోల్ బంక్ వెళ్ళినా చెప్పండి. వాళ్ళకి వాలంటీర్స్ ఉన్నారు కానీ మనకి అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. మనం ఒక్కసారి మాట్లాడుతూ మొదలు పెడితే ఎవ్వరు మన ఏమి చేయలేరు. కిట్లో సైకిల్ కూడా ఇస్తున్నాం. నేను ఎట్లయితే పెట్టుకుని తిరుగుతున్నానో మీరు కూడా పెట్టుకుని ప్రతి గడప తొక్కాలని ఈ సభాముఖంగా నేను ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీల్ని కోరుతున్నా. గతంలో బాధుడే బాధుడు చేశాం, ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి అని చేశాం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేశాం. ఎవరు బాగా చేశారు, ఏ బూత్లో బాగా జరిగిందో ఆ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న కార్యకర్తలందరినీ ఒకటే చెప్తున్నా, సీనియర్ని గౌరవిస్తా, జూనియర్ని గౌరవిస్తా, మిడిల్ లీడర్షిప్ని గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళనే ప్రోత్సహిస్తా. ఎవరైతే వాళ్ళ బూత్లో బాగా పనిచేస్తారో వాళ్ళనే ప్రోత్సహిస్తా. నా చుట్టూ మీరు ఎన్ని ఎక్కువసార్లు తిరిగితే అన్ని తక్కువ అవకాశాలు వస్తాయి. పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రతి గడపకి బాబు సూపర్ సిక్స్ తీసుకెళ్ళండి. నేను నేరుగా మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పోస్టులు ఇచ్చే బాధ్యత తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. బాబు గారు అరెస్ట్ అయినప్పుడు పవన్ అన్న ఆంధ్రాకి రావాలని ప్రయత్నించాడు. ఆనాడు ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఏకంగా విమానం పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. రోడ్ మార్గంలో రావాలనుకుంటే బార్డర్లో ఆపి దాదాపు మూడు గంటల సేపు ఆయన రోడ్డు మీద పడుకునే విధానం చేసింది ఈ ప్రభుత్వం. ఆనాడే పవన్ అన్న నిర్ణయించాడు, చంద్రబాబు గారు ఆయన కలిసి ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని ఆనాడే ఆయన నిర్ణ నిర్ణయించాడు. సైకో పోవాలి, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం రావాలని. అందుకే మనం మన మధ్యలో చిచ్చు పెట్టేదానికి వైకాపా పేటీఎం బ్యాచ్ రెడీగా ఉంటాయి. వీళ్ళు పెళ్లి చేయలేరు కానీ ఉన్న పెళ్లి చెడగొట్టేదానికి సిద్ధంగా ఉంటారబ్బా. ఐదు రూపాయలు ఇస్తే చాలు ఏదంటే అది పెడతారు పోస్టులు. గలీజు నాయలు వీళ్ళు, అసలు చిల్లర బచ్చాలు. అసలు వాళ్ళకు కూడా సిగ్గుండాలి ఆ పార్టీలు ఎలా ఉన్నారా అని. సో మన మధ్యలో కూడా చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ తప్పుడు ప్రచారం తీసుకుని మనం ఎవరు గొడవల్లో దిగకూడదు. జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలిసికట్టుగా ప్రజల్లోకి వెళ్ళి ప్రతి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటూ, గురుగారు సొంది కులస్థానికి కులస్తులు నన్ను ఆల్రెడీ కలిశారు, నాకు అర్జీ కూడా ఇచ్చారు. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత పరిశీలిస్తాం. ఓబీసీ విషయం కేంద్ర ప్రభుత్వంతో పోరాడాలి. ఎంపీ గారిని గెలిపించండి, మంచి మెజారిటీ గెలిపించండి. మన అనుకున్న ప్రభుత్వమే కేంద్రంలో ఏర్పడబోతుంది. తప్పనిసరిగా చేర్పించే విధంగా మనం ఒత్తిడి తీసుకొస్తామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు మనందరం కలిసికట్టుగా ఒక ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది.
అందరూ ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రతిజ్ఞ చేయాలని కోరుకుంటున్నాను. ఎవరు పేరు వాళ్ళు అనుకుని, నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీల ప్రయోజనాలు వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.